హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో annadata sukhibhava పథకానికి సంబంధించి ఈ జూలై నెలలోనే ఈ తేదీన విడుదల చేయబోతున్నారు. రైతులకు 7,000 రూపాయల వరకు తమ ఖాతాలో జమ అవుతాయి. ఈ లిస్టులో మీ పేరుంటేనే డబ్బులు రావడం జరుగుతుంది. ఏ తేదీని డబ్బులు విడుదల చేస్తున్నారు, లిస్టులో మీ పేరు ఉందో లేదో ఎలా చెక్ చేసుకోవాలి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి annadata sukhibhava పథకానికి సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో ఏపీలోని రైతులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న annadata sukhibhava పథకం నిధుల విడుదలపై క్లారిటీ వచ్చేసింది. annadata sukhibhava పథకం కింద అర్హులైన రైతులకు ఏడాదికి 20,000 రూపాయలు అందించనుంది ఏపీ ప్రభుత్వం. అయితే annadata sukhibhava తొలి విడత నిధుల విడుదలపై సీఎం చంద్రబాబు నాయుడు గారు క్లారిటీ ఇచ్చారు. పీఎం కిసాన్ యోజన నిధులతో కలిపి annadata sukhibhava పథకం డబ్బులు విడుదల చేయనున్నట్లు ప్రకటించారు. అంటే annadata sukhibhava మొదటి విడత 5,000 రూపాయలు, అలాగే పీఎం కిసాన్ 20 విడత 2,000 రూపాయలతో కలిపి 7,000 రూపాయలు ఖాతాల్లో విడుదల చేస్తారు. పీఎం కిసాన్ యోజన డబ్బులు విడుదల చేసిన రోజే annadata sukhibhava పథకం డబ్బులు కూడా రైతుల బ్యాంక్ ఖాతాల్లో జమ చేస్తామన్నారు. సో మీరు annadata sukhibhava పథకానికి అర్హులా కాదా అని తెలుసుకోవాలనుకుంటే గూగుల్లోకి వెళ్ళి annadatasukhibawa.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి మీ పేరు ఉందో లేదో అనేది చెక్ చేసుకోండి. సో అర్హత ఉన్న ప్రతి ఒక్క రైతుకు ఈ annadata sukhibhava పథకానికి సంబంధించి 5,000 రూపాయలు, అలాగే కేంద్ర ప్రభుత్వం నుండి పీఎం కిసాన్ 2,000 రూపాయలు కలిపి 7,000 రూపాయలు జమ చేస్తారు. సో కేంద్ర ప్రభుత్వం మనకు ఈ జూలై ఎండింగ్లో అంటే ఆగస్టు 2వ తేదీ వచ్చేలోపు విడుదల చేస్తామని చెబుతుంది. ఎందుకంటే మనకు 19వ విడత విడుదల చేసి దాదాపుగా 5 నెలలు అయిపోతుంది. అందుకని తర్వాత విడుదల చేయాలని ఆలోచిస్తున్నారు. కానీ ఇంకా పక్కాగా డేట్ ఫిక్స్ చేయలేదు. కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే డేట్ ఫిక్స్ చేస్తుందో అప్పుడే ఈ యొక్క annadata sukhibhava పథకానికి సంబంధించి కూడా డేట్ ఫిక్స్ చేసినట్టు. అప్పుడే మన రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు విడుదల చేస్తారు. ఆగస్టు 2వ తేదీ వచ్చేలోపు మ్యాక్సిమం విడుదల చేయొచ్చు. డేట్ ఫిక్స్ చేస్తే నేను చెప్తాను. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో టోటల్ ఇన్ఫర్మేషన్ ఇది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.